నమస్తే. ఇవాళ మన స్టూడియోలో senior ayurvedic specialist Chittibotla Madhusudan Sharma గారు ఉన్నారు. డాక్టర్ గారితో మాట్లాడదాం. డాక్టర్ గారు నమస్కారం.
నమస్తే.
సార్, ఓవర్ వెయిట్తో చాలామంది బాధపడుతున్నారు. అందరూ కూడా ఈ రోజుల్లో మీకు తెలుసు బాగా స్లిమ్గా ఉండాలని చెప్పి బాగా కుతూహలం ఉంటుంది. సో దానికి ఒక ట్రైనర్ని పెట్టుకుంటారు, జిమ్కి వెళ్తారు, చాలా డబ్బులు ఖర్చు పెట్టుకుంటారు. ఎలాగైనా సరే నేను స్లిమ్గా కనిపించాలనుకుంటారు. ఒబసిటీ వల్ల కావచ్చు, వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కావచ్చు, బాగా వెయిట్ అనేది గెయిన్ అయిపోతూ ఉంటారు. సో మరి బరువు తగ్గడానికి, weight loss అవ్వడానికి ఆయుర్వేదిక్ వైద్య విధానంలో ఏదన్నా మంచి రెమెడీ ఉంటే తెలియజేయండి సార్.
చాలా చాలా ఉన్నాయండి. చాలా మంచి ప్రశ్న కూడా మీరు అడిగారు. చాలామంది ఎదుర్కొనేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి సమస్య అండి ఇది.
అవును
సో దీనికోసము వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు కూడా ఖర్చు పెట్టడానికి వెనుకాడనటువంటి పరిస్థితి ఈ ఆధునిక నాగరిక సమాజంలో ఉంది.
అవును.
సో దీనికి మంచి రెమెడీ చెప్తాను చూడండి. కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణం ఒక యాభై గ్రాములు తీసుకోవాలి. అదేవిధంగా మిరియాలను వేయించి చేసినటువంటి చూర్ణం ఒక యాభై గ్రాములు తీసుకోవాలి. శొంఠి చూర్ణం ఒక యాభై గ్రాములు తీసుకోవాలి. సో ఈ మూడు మనకు ఈజీగా దొరుకుతాయి, తయారు చేసుకోవడం సులువు.
చూర్ణం అంటే ఏంటి డాక్టర్ గారు?
పౌడర్ అండి, కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణం అండి.
పౌడర్.
యాక్చువల్గా అంటే కరక్కాయలు మనకు ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో, పచారీ కొట్లలో దొరుకుతాయి.
కోట్లలో.
సో ఆ కరక్కాయలు బాగా ఎండినటువంటి దొరుకుతాయండి. సో అవి దంచేసి విత్తనాలు తీసేసి పైపెచ్చులను ఒకటి రెండు రోజులు ఎండబెట్టేసేసి కాస్త వేయించేసి పౌడర్ చేసుకోవాలి. అది ప్రొసీజర్. సో అలా వీలు కానటువంటి వాళ్ళు ఈ స్టాండర్డ్ కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణం కూడా తెచ్చుకోవచ్చండి.
ఓకే.
కాబట్టి కొంచెం విచారించుకొని తెచ్చుకుంటే సరిపోతుంది. సో కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణం కూడా మార్కెట్లో దొరుకుతుంది. మనసుంటే మార్గం ఉంది కాబట్టి వాళ్ళు ఆ యొక్క పట్టుదలతో సాధించాలంటే దొరుకుతుందండి.
అవును.
మా మెటీరియల్ అయితే వస్తువు దొరుకుతుంది. కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణం ఒక యాభై గ్రాములు, తర్వాత మిరియాల చూర్ణం యాభై గ్రాములు, శొంఠి చూర్ణం యాభై గ్రాములు. ఈ రెండు ఇంచుమించు అందరి ఇళ్ళలో ఉండేటివి మిరియాలు, శొంఠి. అలానే ఎండించి తయారు చేసినటువంటి పదార్థం ఏదైతుందో అదే శొంఠి అండి.
ఓకే. దీన్ని పాలల్లో వేసుకుని తాగాలంటారు, లైక్ దేనిలో కలుపుకుని తాగాలంటారు?
చెప్తానండి. ఈ మూడు పదార్థాలు కలిసిపోయిన తర్వాత ఈచ్ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అనేసరికి one fifty grams medicine ready అయిపోతుంది. ఈ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ మెడిసిన్ ఇంచుమించు వన్ మంత్కి సరిపోతుందండి. ఒక్క నెల మీకు క్యాలిక్యులేషన్ కూడా చెప్తాను చూడండి. సో ఈ యొక్క మెడిసిన్ ఎలా వాడుకోవాలంటే అండి, రోజు ఉదయం పూట ఆహారానికి ఒక పదిహేను నిమిషాల ముందు, రాత్రిపూట ఆహారానికి ఒక పదిహేను నిమిషాల ముందు హాఫ్ టీ స్పూన్ అంటే ఒక two and half grams powder ఉదయము, two and half grams powder night ఒక ప్లేట్లో వేసేసుకొని తగినంత స్వచ్ఛమైనటువంటి తేనె కలిపేసి చప్పరించేసి మింగేసేయాలి. అలా కుదరక తేనె మంచి దొరక వీలు పడనటువంటి వాళ్ళు కాస్త ఫిఫ్టీ ఎంఎల్ నీళ్ళలో కలిపి కూడా తీసుకోవచ్చు. లేదు అలా వీలు పడనటువంటి వాళ్ళు ఫిఫ్టీ ఎంఎల్ తాజా పల్చటి తీయటి మజ్జిగ fifty M L to hundred M L వరకు కూడా వాడుకోవచ్చు అండి, ప్రాబ్లం ఏం లేదు. మజ్జిగలో కలుపుకొని తీసుకోవచ్చు. ఇలా నీళ్ళతో కానీ తేనెతో కానీ మజ్జిగతో కానీ ఎవరికి ఎలా వీలైతే ఎలా అనుకూలంగా ఉంటే అలా వాడుకోవచ్చు, ఎవరి టేస్ట్ వాళ్ళది.
ఓకే, ఎవరి ఇంట్రెస్ట్ బట్టి వాళ్ళకి. అవును.
సో ఆ విధంగా వాడుకోవడం వల్ల దేహంలో కొవ్వు కణాల్లో ఏ భాగంలో ఎక్కడ ఎక్కువగా సంచితమైనట్టు కొవ్వు ఉన్నప్పటికీ ఆ కొవ్వు కొవ్వు కరగడం మొదలవుతుందండి.
ఓకే.
ఈ మందులకు ఉన్నటువంటి ప్రత్యేకత అది. కాబట్టి మనకు దాని మీద నిర్లక్ష్యంగా దాన్ని సరిగ్గా మనం సద్వినియోగం చేసుకోకపోవడం చేతనే ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. కానీ కొంచెం అవగాహన పెంచుకొని, ఆరోగ్య స్పృహ పెంచుకొని, వీటిపైన చక్కటి నాలెడ్జ్ని మనం పెంచుకొని వాడుకోగలిగితే మంచి రిజల్ట్ వస్తాయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ కూడా మనకు పూర్వకాలం నుంచి కూడా వాడుకున్నటువంటి ద్రవ్యాలే, ఔషధాలే.
అవును. హ్మ్.
సో ఈ పద్ధతిలో వాడుకుంటడం వల్ల ఒక నెలకు సరిపోతుంది.
హ్మ్.
తర్వాత ఒక నెల అయిన తర్వాత మళ్ళీ ఔషధం అయిపోయిన తర్వాత అయిపోయినప్పుడు మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకుని వాడుకోవాలండి.
హ్మ్. హ్మ్.
ఇది కూడా తాజాగా తయారు చేసుకుని వాడుకుంటుండడం వల్ల మంచి మంచి రిజల్ట్స్ వస్తాయన్నమాట.
హ్మ్. అలాగే సార్, ఈ ఔషధంతో పాటు ఆహారపు అలవాట్లు ఎలా ఉండాలి? ఎందుకంటే ఈ ఔషధం తీసుకుంటాం, ఎళ్లి బిర్యానీలు తినేసో, ఇలా జంక్ ఫుడ్ తినేసో అది తీసుకున్నా కూడా మనకు ఉపయోగం ఉండదు కాబట్టి, వీటితో పాటు మనకు ఆహారపు అలవాట్లు అనేది ఎలా ఉండాలి? మన డైట్ అనేది ప్రాపర్‌గా ఎలా ఉంటే బావుంటుందంటారు?
ఎస్ ఎస్ సో ఈ రోజుల్లో యాక్చువల్లీ ఈ సమస్య వచ్చేది ఆహారంతో వస్తుందండి.
అవును.
దీని పేరే ఒబెసిటీ.
ఒబెసిటీ.
ఓబ్ అంటే అతిగా, ఓసిస్ అంటే తినడం అన్య భాషలో కూడా.
హ్మ్. అవును.
సో ఒబెసిటీ అంటే అతిగా తినడం వల్లనే వెయిట్ పెరగడము, ఒబెసిటీ రావడము, మార్బిడ్ ఒబెసిటీ రావడం జరుగుతున్నాయి అన్నమాట.
హ్మ్.
మెయిన్ ప్రధానమైన కారణం నూటిలో తొంభై శాతం, రిమైనింగ్ టెన్ పర్సెంట్ వేరే కారణాల వల్ల కూడా వెయిట్ వస్తుంటారు.
హ్మ్. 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 అంటే వారసత్వ పరంగా కొన్నిసార్లు రావచ్చు.
ఎగ్జాక్ట్లీ
కొంతమంది ఏం తినరు అయినా కూడా లావుగా ఉంటారు.
ఎగ్జాక్ట్లీ అవి చాలా తక్కువ కారణం.
హ్మ్. తక్కువ కారణాలు.
శారీరక శ్రమ లేకపోవడము, ఫుడ్ ఎక్కువ తీసుకోవడమే మెయిన్ కారణం అన్నమాట.
ఆ! హ్మ్.
అందుకే దానికి ఒబెసిటీ అనే పేరు పెట్టడం జరిగింది.
హ్మ్.
సో ఈ పరిస్థితి ఉన్నప్పుడు ఏం చేయాలంటే వీళ్ళు ప్రోటీన్ ఫుడ్ బాగా తీసుకోవాలండి. కార్బోహైడ్రేట్ ఫుడ్ ఎంత తగ్గించుకొని ఎంత మినిమైజ్ చేసుకుంటే అంత మంచిదన్నమాట.
హ్మ్.
కార్బోహైడ్రేట్ ఫుడ్ కాయ కష్టం చేసే వాళ్ళకు మంచిది ఎక్కువ తీసుకోవడం వల్ల, అంటే శారీరక కష్టం. మానసిక కష్టం చేసేవాడికి ప్రోటీన్ ఫుడ్ మంచిది. మనం రివర్స్ అయిపోయినాం.
ఓకే.
సో మనం ఏం చేస్తున్నాము, కార్బోహైడ్రేట్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటాం, మనకు అంత ఫుడ్ అవసరం లేదన్నమాట.
హ్మ్. హ్మ్.
సో ఇక ప్రోటీన్ ఫుడ్ బాగా తీసుకుంటూ కార్బోహైడ్రేట్ ఫుడ్ బాగా తగ్గించుకొని ఒక ఫైబర్ ఫుడ్ ఇలాంటివి బాగా తీసుకోవడం వల్ల ఈ weight loss అయ్యేందుకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఇవి ఉపయోగపడతాయి. వెయిట్ పెరగకుండా ఉండేందుకు కూడా ఉపయోగపడతాయి. వెయిట్ వల్ల కలిగేటువంటి ఉపద్రవాలు రాకుండా ఉండేందుకు కూడా నేను చెప్పినట్లు ఈ ఫైబర్ ఫుడ్ బాగా తీసుకోవడము, తర్వాత ప్రోటీన్ ఎక్కువ ఉన్నటువంటి ఆహార పదార్థాలు ఎక్కువ తీసుకోవడం, వీటి వల్ల యూజ్ ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీంతో ఈ జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్స్ ఇవన్నీ ఒక రకంగా చెప్పాలంటే జంక్ అంటే చెత్త అనేట అర్థం.
అవును.
ఈ చెత్త ఫుడ్ కడుపులో వేస్తున్నాం తప్ప మనం పోషకాహారం తీసుకుంటున్నామని మనం భావిస్తున్నాం తప్ప అదంతా చెత్త ఫుడ్.
హ్మ్.
దానివల్లనే ఇలాంటి సమస్యలు వస్తున్నాయి.
హ్మ్.
కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది.
హ్మ్.
వేళకు ఆహారం తీసుకుంటూ ఉండాలి. కనీసం వారంలో ఐదు రోజుల పాటు వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, రన్నింగ్ కానీ, స్కిప్పింగ్ కానీ.
ఎలాంటి ఎక్సర్‌సైజ్‌లు చేస్తే బావుంట బావుంటదంటారు సార్? అలాగే మనకి ఫ్యాట్ మెయిన్‌గా కరగాలి కదా! సో, ఎలాంటి ఎక్సర్‌సైజ్‌లు చేస్తే బావుంటుందంటారు?
ఎస్ ఎస్ సింపుల్ ఎక్సర్సైజ్ చాలండి.
హ్మ్.
మరీ ఏదేదో తీవ్ర స్థాయిలో ఎక్సర్సైజ్ చేస్తున్నా సింపుల్గా చెప్తాను.
ఆసనాలు లాంటివి కాకుండా సింపుల్‌గా.
ముందు ఇది ప్రయత్నం చేస్తే చాలామందికి వీటితోనే తగ్గిపోతుందండి.
హ్మ్. హ్మ్.
సో వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, రన్నింగ్ కానీ, స్కిప్పింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ, ఇవి వారంలో ఐదు రోజుల పాటు వారి యొక్క పరిస్థితిని బట్టి చేసి ఒక హాఫ్ అన్ అవర్ లేదా ముప్పావు గంటలో ఒక గంట సేపు రెగ్యులర్గా చేయడం వల్ల, అంటే వారంలో ఐదు రోజుల పాటు చేయడం వల్ల కూడా కంట్రోల్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
రెండోది ఏంటంటే నైట్ అర్లీగా ఆహారం తీసుకోవాలండి.
హ్మ్.
చాలామందికి ఇది తెలియదు అనమాట టిప్పు.
ఉమ్.
సో రాత్రిపూట అర్లీగా ఆహారం తీసుకుంటే ఈ ఫ్యాట్ బాగా మెటబాలిజం జరిగేసి బాగా కొవ్వు కరిగిపోతుంది అనమాట.
ఉమ్.
మనం రాత్రి ఎప్పుడో పదింటికి, పదకొండింటికి, పన్నెండింటికి, ఒంటి గంటకు తెల్లవారులు తింటూ కూర్చుంటే మాత్రం ఆ పరిస్థితి ఉన్నప్పుడు కొవ్వు కరగదు. కరగకపో కొత్తగా విపరీతంగా కొవ్వు కూడా యాడ్ అయిపోతుందండి.
ఉమ్.
సో అది కొంచెం జాగ్రత్తగా తీసుకుని అర్లీగా లైట్ ఫుడ్ తీసుకోవాలి, అర్లీగా తీసుకోవాలి. అదేవిధంగా తేలిగ్గా జీర్ణమైనటువంటి ఆహారం తీసుకోవాలి. ప్రకృతిలో లభించేటువంటి పదార్థాలనే వీలైనంత వరకు ముఖ్యంగా ఈవినింగ్ అవర్స్లో యాజ్ ఏ డిన్నర్గా వాడుకోవాలండి.
ఓకే.
అట్లా వాడుకోవడం వల్ల మంచి రిజల్ట్ వస్తుందండి.
ఉమ్. మొత్తానికి ఆయుర్వేదిక్ వైద్య విధానంలో weight loss అవడానికి డాక్టర్ గారు మంచి రెమెడీ అయితే తెలియజేశారు. కేవలం మీరు ఓవర్ వెయిట్ అవడమే కాదు, ఇంకేదన్నా సమస్యతో బాధపడుతున్నా కూడా మీరు డాక్టర్ గారిని సంప్రదించవచ్చు. మీ సమస్యకు తగిన పరిష్కారం అయితే డాక్టర్ గారు తెలియజేస్తారు. నమస్కారం.